మరియా మిక్కిలి విలువగల అచ్చ జటమాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. యోహాను సువార్త 12:3. మరియు ఖరీదైన ఒక సేరున్నర అత్తరును కొనుక్కొని వచ్చి యేసు పాదములను అలాగే ఆయన తలను అభిషేకించెను. ఆ అత్తరు పేరు అచ్చ జటమాంసి. ఇది హిమాలయ పర్వతాలలో దొరుకుతుందట. ఆ పర్వత శ్రేణులలో పుట్టే చిన్న చిన్న మొక్కల నుంచి ఈ అత్తరును తయారు చేస్తారు. అలాగే ప్రపంచంలో ఖరీదైన అత్తరులలో ఈ జటమాంసి అత్తరు ఒకటి. ఆనాడు మరియా ఈ అత్తరు ఏ విధముగా తెచ్చిందో తెలియదు, కానీ తాను అభిషేకించబోతున్న యేసు బహుశ్రేష్టమైన వాడు కావున ఆయనకు శ్రేష్టమైన అత్తరును పూయాలని తలంచి ఖరీదైన అత్తరుతో యేసును అభిషేకించింది. ఇదంతా గమనిస్తున్న దొంగ అయిన యూదా ఇస్కరియోతు తట్టుకోలేక, ఇంత డబ్బు ఎందుకు వ్యర్థం చేస్తున్నావు, దానిని బీదలకు ఇవ్వచ్చు కదా అని అన్నాడు. యోహాను సువార్త 12:1-6 వచనాలు. దేవుని మహిమపరిచే కార్యము, దేవునికి ఇష్టమైన కార్యము ఈ లోకంలో ఎవరు ఎప్పుడు ఎక్కడ చేస్తున్నా ఖచ్చితముగా దానిని విమర్శించేవారు, నిందించేవారు సహజముగా ఉంటారు. ఆనాడు మరియా క్రీస్తును మహిమపరిచే సమయములో సైతాను ఒక వ్యక్తి ద్వారా విమర్శించే ప్రయత్నం చేస్తున్నప్పుడు మరియా అవేమీ పట్టించుకోకుండా యేసయ్యను సంతోషపెట్ట తలంచి ఆయన పాదములు తుడుస్తున్నది. తాను నిందించబడుతున్న విమర్శింపబడుతున్నప్పటికీ మౌనముగా తన పని తాను చేస్తున్నప్పుడు యేసయ్య కలుగజేసుకొని, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేసింది, ఈమెను మీరేలా తొందర పెట్టుచున్నారు? బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నారు, కానీ నేనెల్లప్పుడూ మీతో కూడా ఉండను. ఈమె ఈ అత్తరు నా శరీరము మీద పోసి నా భూస్థాపన నిమిత్తము దీనిని చేసింది. సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినది ఈమె జ్ఞాపకార్థముగా ప్రశంసించబడునని చెప్పి విమర్శించే వారి నోరు మూయించాడు. ప్రియ ఆత్మీయుడా, నీవు నిస్వార్థముగా ఉద్యోగాన్ని చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, చదువుకుంటున్నా లేదా సేవ చేస్తూ అద్భుతముగా ప్రయాసపడుతూ సంఘాన్ని కాపాడుకుంటూ దేవుడిచ్చిన పరిచర్యను పెంపొందించుకుంటూ ముందుకు సాగుతున్న సమయములో తప్పక విమర్శించేవారు ఉంటారు. నీవు క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి నీ కుటుంబాన్ని కాపాడుకుంటూ వాక్యపు వెలుగులో నిన్ను నీవు బలపరుచుకుంటున్న సమయములో తప్పక విమర్శించేవారు ఉంటారు.
నీవు దేవుడిని మహిమపరిచే, సంతోషపరిచే వానిగా ఉన్నప్పుడు నీ జీవితం యేసయ్య ఘనపరిస్తే ఖచ్చితంగా విమర్శించే వాళ్ళు, నిందించే వాళ్ళు ఉంటారు. కొన్ని సందర్భాలలో అట్టి రీతిగా విమర్శించేవారు విశ్వాసులుగాను సేవకులుగాను కనబడతారు. మరియను విమర్శిస్తుంది ఎవరో కాదు, అతడు యేసుక్రీస్తు శిష్యులలో ఒకడు, సేవకుడు మరియు అపోస్తులుడు. యేసుక్రీస్తు సేవకుడే ఒక సహోదరిని విమర్శిస్తూ ఉంటే ఆయన మౌనముగా ఉండలేదు. తనను మహిమపరుస్తున్న స్త్రీని సమర్థిస్తూ నిందిస్తున్న, విమర్శిస్తున్న తన శిష్యుని నోరు మూయించాడు. విమర్శించే వాళ్ళు విమర్శిస్తారు, వాళ్ళను విమర్శించనివ్వండి. వారి నోరు మూయించేవాడు ఉన్నాడు. ఆయన తన పని తాను చేస్తాడు. తీర్పు తీర్చడం అది ఆయన పని, మన పని కాదు. ఇంకొక విషయం, ఒక వ్యక్తి తాను జీవితకాలమంతా సంపాదించిన సంపాదన అంతా చెల్లిస్తే తప్ప సేరున్నర జటమాంసి అత్తరు కొనడం సాధ్యం కాదు అని కొందరు బైబిల్ పండితులు చెప్తున్నారు. ఆ రోజు మరియా యేసును అభిషేకించినప్పుడు తన దగ్గరున్న సొమ్మంతా తీసుకొని వచ్చి యేసుక్రీస్తును మహిమపరిచింది, అభిషేకించింది. యేసును ఎంతగా తాను ప్రేమిస్తుందో క్రియల్లో చూపించింది. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు యేసును ప్రేమిస్తున్నట్లయితే ఆ ప్రేమను క్రియల్లో చూపించు. మిక్కిలి అల్పమైన ఈ సహోదరులలో ఒకరికి మీరు చేశారు కావున నాకు చేసినట్లే అని క్రీస్తు అన్నాడు. మత్తయి సువార్త 25:40. నీవు దేవుని పేరిట దేవుని కొరకు ఏమి చేయగలవో అది చెయ్యి. ఎంత చేయగలవో అంత చెయ్యి. దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాడు. ఆ ప్రేమను క్రియల్లో చూపించడానికి ఆయన వెల చెల్లించాడు. తన ఒక్కగానొక్క కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తును శిలువకు అప్పగించాడు. ఎంత గొప్ప ప్రేమ! ప్రేమించకుండా ఎవరికైనా దాన ధర్మాలు చేయవచ్చు, కానీ ఏమి ఇవ్వకుండా మాత్రం ఏ ఒక్కరిని ప్రేమించడం సాధ్యం కాదు. మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడుటకే గాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుచు మనుషులకు చేసినట్లు కాక ప్రభునకు చేసినట్లే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6-7 వచనాలు. Thank you. God bless you.